హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. సో మేజర్గా వచ్చేసి ఇది ఫీల్డ్లో ఏదైతే ఉందో చిల్లీ ఫీల్డ్లో ఫస్ట్ వీడియో అని చెప్పేసి చెప్పుకోవచ్చు చిల్లీకి సంబంధించిన దానికి. ఎందుకు అనంటే ఇప్పుడు ఇంకో ఒక 4-5 రోజుల్లో మనము మిరపతోట వేయబోతా ఉన్నాము. దాదాపు తెలంగాణలో చూసుకుంటే ఈ వీక్ నుంచి ఈ 15, 17 తారీఖు నుంచి దాదాపు ఈ మొగ కార్తె నుంచి దాదాపు మిరప తోటలు వేయడం అనేది జరుగుతూ ఉంది. కొన్ని ఏరియాస్లో ఆల్రెడీ వేసుకున్నారు. వేసుకున్న వాళ్ళు దగ్గర దగ్గర ఒక 20 రోజులు, నెల రోజులు తోటలు కూడా అవుతూ ఉన్నాయి. ఎమ్మిగనూరు, మంత్రాలయం సైడు, కర్నూలు సైడ్ అయితే దాదాపు ఆల్మోస్ట్ ఇంకో వారంలో కంప్లీట్ అయిపోతాయి. మన దగ్గర ఇప్పుడు స్టార్ట్ అవబోతూ ఉన్నాయి. సో మేజర్గా ఇది కూడా నేను ఆఖరి పాట చేసుకోవాలి. ఇక్కడ 3 ఎకరాలకు కానీ ఇక్కడ మిరప తోట వేస్తూ ఉన్నాము. మన వీడియోస్ ఇక నుంచి ఇక్కడ నుంచే వస్తాయి. ఇక్కడ నుంచి అండ్ లాస్ట్ వీడియోలో చూపించాను కదా, అక్కడ అండ్ ఇక్కడ ఒక వారం ఇక్కడ వస్తుంది, ఒక వారం అక్కడ వస్తూ ఉంటుంది వీడియోస్. సో ఈ రెండు తోటల దగ్గర అసలు ఏంటి, మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నామో, క్లియర్ కట్గా ఎలాంటి మందులు స్ప్రే చేపిస్తున్నాము, ఎలాంటి కాంప్లెక్స్ వేస్తున్నాము, క్లియర్ కట్గా ప్రతి వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. సో మేజర్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు ఇది వచ్చేసి ఆఖరి పాటు చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. ఎందుకు అనంటే ఇప్పుడు మగ కార్తె వచ్చేసి 17వ తారీఖు ఎంటర్ అవబోతా ఉంది. ఆ తారీఖు కల్లా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలని చెప్పేసి నిన్న మొన్నటి వరకు దాదాపు వర్షాలే వస్తూ ఉండే. ఇప్పుడు కూడా పదనుంది. ఇవాళ మధ్యాహ్నం వరకు ఆరితే ఆ లోపు ఒక 2 డిఏపి కట్టాలు, దాంతోపాటు ఒక 3 డిఏపి కట్టాలు, దాంతోపాటు భూసారం అనేది మొత్తంలో చిమ్మించుకొని ఆ తర్వాత ఆఖరిపాటు అనేది ఇవాళ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాము. సో మేజర్గా ఆఖరిపాటు దుక్కి ఎలా సిద్ధం చేసుకోవాలి, దాంతోపాటు ఒక 4-5 డోసులు ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలో ఈ వీడియోలో మాట్లాడుకుందాము. ఎందుకు అనంటే 4-5 డోసులు ఎందుకు చెప్పాలి అని అంటే దాదాపు వేరే జిల్లాలలో అంటే గద్వాల జిల్లా, కర్నూలు జిల్లా రైతులు ఆల్రెడీ మిరప తోటలు వేశారు చాలామంది కనుక వాళ్ళకు ఖచ్చితంగా ఆ ఇన్ఫర్మేషన్ అనేది అందాలి. వాళ్ళు మనకంటే ముందున్నారు, మనం వెనుకున్నాము. మనం ఇంకో 4-5 రోజులకి ఏమవుతా ఉన్నాము, వాళ్ళు ఆల్రెడీ వేస్తున్నారు కనుక కంపల్సరీ మనకు ఆ రెండు డిస్టిక్లో చాలామంది రైతులు ఉన్నారు. దగ్గర దగ్గర ఒక 30,000 మంది రైతులు ఉంటారు మన సబ్స్క్రైబర్స్. సో మన వరకే మనం చూసుకుంటే కుదరదు కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళ గురించి కూడా మాట్లాడదాము. సో ఫస్ట్ ఈ ఆఖరిపాటు కనుక చూసుకున్నట్లయితే చాలామంది రైతులు అంటే కొంతమంది రైతులు ఏం చేశారంటే కల్చర్ ప్రిపేర్ చేసుకో అని చెప్పేసి చెప్పాము. అందులో ఒక 10% రైతులు కూడా కల్చర్ ప్రిపేర్ చేసుకోలేదు. ఈ కల్చర్ ఎందుకు ప్రిపేర్ చేసుకోవాలని చెప్పేసి అన్నామంటే మేజర్గా తర్వాత విల్ట్ వస్తుంది. ఆ విల్ట్ రాకుండా మీరు ఖచ్చితంగా ఒక 100 కేజీల పేడ, అలాగే వేపపిండి, సుడోమోనాసు, ట్రైకోడెర్మా, భూసార అవి కలుపుకోండి. అలా కలుపుకొని కల్చర్ చేసుకోండి అని చెప్పాము. కానీ దాదాపు చాలామంది రైతులు చేయలేదు. ఎందుకు అనంటే ఇంట్రెస్ట్ ఉండదు. రైతులు ఏం చేస్తారంటే ఎప్పుడైతే ఇబ్బంది అవుద్దో అప్పుడు విల్ట్ వస్తుందని మార్కెట్లో ఉరుకుతారు తప్పించి ఆ సిచ్యువేషన్ తగ్గట్టు మనం కూడా మూవ్ అవ్వాలని చెప్పేసి కారు.
సో అది అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఆఖరి దుక్కులు ఎలా సిద్ధం చేసుకోవాలని చెప్పేసి అనే సిచ్యువేషన్లో ఉన్నారు కనుక దాదాపు ఫస్ట్ కాంప్లెక్స్ ఎరువు అనేది మనం ఎప్పుడు వేస్తాము అని అంటే తోట వేసిన తర్వాత వారం తర్వాత లేదా 10 రోజులు అప్పుడు వేస్తాము కామన్గా. బట్ ఫస్ట్ ఎవరైతే డిఏపి వేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారో డిఏపి మనము మిరప తోట వేసిన 10 రోజుల తర్వాత కనుక వేస్తే అది పనిచేయడానికి ఇంకో 15 రోజులు టైం పట్టుద్ది. మామూలుగా అది ఇమ్మీడియట్గా పనిచేయదు, ఖచ్చితంగా ఒక 15 రోజులు టైం పట్టుద్ది కనుక అప్పటికి మన మిరప తోటకి అంటే మనం తోట వేసి 10 రోజులు అవుద్ది. ఆ తర్వాత వచ్చేసి మనం కాంప్లెక్స్ వేస్తాము. ఆ కాంప్లెక్స్ పనిచేయడానికి ఇంకో 10-15 రోజులు అంటే 25 రోజుల వరకు దానికి కావాల్సినటువంటి పోషకాలు అందవు చెట్టుకి. సో అప్పుడు ఏమవుద్ది అని అంటే కావాల్సినటువంటి గ్రోత్ అనేది రాదు చెట్టు 20-25 రోజుల వరకు తోట అనేది. సో అలాంటి కండిషన్స్లో ఏం చేయాలి అని అంటే ఎవరైతే డిఏపి ఫస్ట్ కాంప్లెక్స్ వేసుకోవాలని చెప్పేసి అనుకుంటా ఉన్నారో వాళ్ళు ఏం చేయండి, ఆఖరి దుక్కులోనే వేసుకోండి. అది భూమిలోనే ఉంటుంది, ఎక్కడికి వెళ్ళదు. సో ఆ భూమిలోనే ఇప్పుడే కనుక వేసుకుంటే మనం తోట వేసే టైంకి దాదాపు అప్పటికే ఒక 4-5 రోజులు అవుద్ది. ఆ తర్వాత అది వర్క్ స్టార్ట్ చేయడానికి ఇంకో 10 రోజులు అవుద్ది. అంటే మనం తోట వేసి ఒక 10 రోజుల వరకు, 10 రోజుల తర్వాత అది దాదాపు దాని వర్క్ అనేది స్టార్ట్ చేస్తుంది. సో మనం తోటేసి 10 రోజులు అవుతుంది కనుక కరెక్ట్ టైంకి మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు అయితే ఖచ్చితంగా అందుతాయి. సో అందుకని చెప్పేసి నేనైతే ఈసారికి ఒక 3 కట్టాలు కాంప్లెక్స్ ఎరువు అనేది తీసుకొచ్చి దాంతోపాటు ఆల్రెడీ నేను అంతకుముందు లైవ్లలో కానీ వీడియోలో కానీ చెప్తూనే ఉన్నాను, ఒక 3 భూసార ఈ రెండే వేస్తూ ఉన్నాను. కాంప్లెక్స్ ఎరువు వెళ్ళి తీసుకురావాలి, ఎందుకంటే ఇప్పుడు ఉదయమే అవుతుంది కనుక. సో భూసార అనేది మేజర్గా అందులో కలుపుకోవడానికి గల రీజన్ ఏంటి అని అంటే ఒక ఎకరాకి 1 కేజీ మాత్రమే వేయాలి. ఒక 50 కేజీల కాంప్లెక్స్ ఎరువు, దాంతోపాటు 1 కేజీ భూసార. ఈ భూసార ఎందుకు వేసుకుంటున్నామంటే మన ఏదైతే భూమి ఉందో అందులో pH హెచ్చు తగ్గులు ఉంటాయి ఖచ్చితంగా. సో దాన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఏదైతే మన వేరు వ్యవస్థని శిలీంధ్రాల బారిన పడకుండా ఆ శిలీంధ్రాలని నాశనం చేసి ఒక బ్యాక్టీరియాని డెవలప్ చేసుకుంటూ వేరు వ్యవస్థ డెవలప్ చేయడానికి, దాంతోపాటు విల్టు రాకుండా ఆపడానికి. విల్టు దాదాపు రైతులు ఏం చేస్తారంటే వచ్చిన తర్వాతనే షాపుల దగ్గరికి వెళ్ళి చాలా మందులు ఉంటాయి మార్కెట్లో, ఆ తర్వాత ఇబ్బంది పడుతూ ఉంటారు. వాటి కోసం కాకుండా మేజర్గా ఫస్ట్ ఏదైతే కాంప్లెక్స్ ఎరువు వేస్తారో ఆ కాంప్లెక్స్ ఎరువులోనే 1 కేజీ భూసార అనేది వేసుకోండి. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళైతే ఖచ్చితంగా మనల్ని మనం చెప్పినట్టు ఫాలో అవుతారు కనుక ఒక 50 కేజీల డిఏపి దాంతోపాటు ఒకటి భూసార ఒక ఎకరాన్ని కానీ కలుపుకోండి. సో అది ఖచ్చితంగా దీని వ్యత్యాసం అనేది మీరు చూస్తారు. మిరప తోట వేసిన తర్వాత ఒక 10 డేస్ తర్వాత, ఒక 15 డేస్ తర్వాత ఆ వ్యత్యాసం అనేది మీకు ఖచ్చితంగా కనబడుతుంది. సో దీని బెనిఫిట్స్ ఏంటి అని అంటే భూమిలో ఉన్నటువంటి ఏదైతే ఉందో pH లెవెల్ని బ్యాలెన్స్ చేస్తూ శిలీంధ్రాలని నాశనం చేస్తుంది. ఫస్ట్ ఆ శిలీంధ్రాలు మేజర్గా విల్ట్ రావడానికి కారణం అవుతాయి కనుక వాటిని నాశనం చేసి ఆ తర్వాత కొంచెం మొక్కలో వేర్లు డ్యామేజ్ కాకుండా మొక్కలో ఏదైతే వేర్లు ఉన్నాయో ఆ వేర్లు భూమిలో నుండి మంచి పోషకాలను గ్రహించుకునే విధంగా చేస్తుంది. సో మేజర్గా ఇది దీని పనితనము. ఇది వచ్చేసి ఒకటే 1 కేజీ వేసుకోండి. ఎవరైతే దుక్కిలో వేసుకుంటామని చెప్పేసి అనుకుంటే వాళ్ళు ఉన్నారు. ఒకవేళ మీరు దుక్కిలో కనుక ఇప్పుడు ఆఖరి పాటలో కనుక వేసుకున్నట్లయితే తర్వాత తోటేసిన తర్వాత మీరు కాంప్లెక్స్ ఎరువు వేస్తారు కదా, 10 రోజులకో 15 రోజులకో, ఆ టైంలో అందులో కలిపి వేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు వేసుకోము, ఇప్పుడు వద్దు అని చెప్పేసి అనుకుంటే తర్వాత వేసుకోండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇప్పుడు ఆఖరి పాటలో ఒకసారి వేస్తా ఉన్నాను. ఆ తర్వాత మళ్ళీ 10-15 రోజులకు ఒకసారి కాంప్లెక్స్ ఇస్తాం కదా, ఆ కాంప్లెక్స్లో ఒకసారి కల్పిస్తాను. ఎవరైతే ఒకవేళ అసలు ఇప్పుడు ఈ పాటలో వద్దు అని చెప్పేసి అనుకుంటా ఉన్నారో మీరు నెల రోజుల్లోపు 2 సార్లు కాంప్లెక్స్ ఇస్తారు కదా, ఆ కాంప్లెక్స్లో ఒక 2 టైమ్స్ కల్పించుకోవచ్చు. ఖచ్చితంగా ఇది ఇస్తే మాత్రం 100% చాలా బెనిఫిట్గా ఉంటుంది. దాంతోపాటు తోట మాత్రం నీట్గా వస్తుంది, అదైతే చెప్పగలను. ఆ తర్వాత ఈ డిఏపి అండ్ ఈ భూసార కలిపి వేసుకున్న తర్వాత కామన్గా మిరప తోట అనేది వేసుకుంటూ ఉంటే ఇప్పుడు మొత్తం దున్నించుకొని ఏదైతే ఉందో మనం అంచు తీసుకొని మిరప తోట అనేది వేసుకుంటూ ఉంటాం కదా. ఆ తర్వాత వచ్చేసి స్ప్రేయింగ్స్ మనము ఒక 8 రోజుల తర్వాత స్టార్ట్ చేయాలి. ఫస్ట్ వచ్చేసి 8 రోజులకు, సెకండ్ డోస్ వచ్చేసి ఒక 16 రోజులకు, థర్డ్ డోస్ ఒక 24 రోజులకు, ఫోర్త్ డోస్ వచ్చేసి 30 రోజులకు, 32 రోజులకు ఇలా ప్లాన్ చేసుకోవాలి. 3 రోజులకు 4 రోజులకు కనుక మీరు స్ప్రే చేస్తే మాత్రం ఆ మందు పర్ఫెక్ట్గా అనేది పనిచేయదు అంతకుముందు స్ప్రే చేసిన మందు. ఎందుకంటే ఏదైనా సరే ఒక టెక్నికల్ కానీ మనం స్ప్రే చేసినప్పుడు అది దాని ఫలితాలు ఖచ్చితంగా రావాలి అంటే ఒక వారం రోజులు టైం పడుతుంది, కనీసం 6 రోజులు టైం పడుతుంది. కొంతమంది రైతులు ఏం చేస్తారంటే తొందరపడి ఒక మందు స్ప్రే చేస్తారు, ఒక 3 డేస్కే రిజల్ట్ రాలేదని ఇంకోటి తెచ్చి స్ప్రే చేస్తూ ఉంటారు. తొందరపడి అలా చేయమాకండి, ఖచ్చితంగా వారం రోజులు టైం తీసుకుందాము. ఫస్ట్ డోస్ వచ్చేసి ఆల్రెడీ నేను చెప్పడం జరిగింది, మోనోక్రోటోపాస్ దాంతోపాటు ఎస్పెట్ స్ప్రే చేయండి అని చెప్పేసి. ఈ రెండు కాంబినేషన్స్ ఏంటి అని అంటే అన్ని రకాల రసం పీల్చు పురుగులు పోతాయి, దాంతోపాటు ఎలాంటి చిన్న సన్న పురుగులు ఉన్నా కూడా దాదాపు వెళ్ళిపోతాయి ఈ రెండు కాంబినేషన్స్తో. లేదా మోనోక్రోటోపాస్ దొరకట్లేదు అని అంటే ఎఫ్ఎంసీ వాళ్ళది రోగర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది, రోగర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. మోనోక్రోటోపాస్ వచ్చేసి ఫస్ట్ డోస్గా మనము ఒక 250 ml, దాంతోపాటు ఎస్పేట్ అనేది ఒక 250 గ్రామ్స్ సరిపోద్ది. అంత కొడితే ఈ డోస్ వచ్చేసి మనకి ఎకరాకి ఒక 450 రూపాయల వరకు అవుద్ది, అంతకంటే ఎక్కువ కాదు. ఆ తర్వాత సెకండ్ డోస్ వచ్చేసి ఎప్పుడు స్ప్రే చేయాలి అని అంటే ఖచ్చితంగా ఒక 15-16 రోజులు కావాలి మిరపతోట. ఆ టైంలో కనుక మనం స్ప్రే చేస్తే అప్పుడు నల్లులు కొంచెం అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. చిన్న నల్లులు అప్పుడే ముడత అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది, చిన్న చిన్న ఆకులకి గ్రోతింగ్ అనేది అప్పుడే స్టార్ట్ అవుద్ది కనుక 15 రోజులప్పుడు ఆ టైంలో ఈ నల్లి అటాక్, దోమ అటాక్ అనేది సహజంగా జరిగే ఛాన్సెస్ ఉంటాయి. ఆ టైంలో ఏం చేయాలి అని అంటే ఖచ్చితంగా ఒకసారి ఏదైతే ఇథియాన్ అండ్ సల్ఫర్ కాంబినేషన్ ఇథియాన్ అండ్ సైపర్మిత్రిన్ కాంబినేషన్ ఉందో మార్కెట్లో చాలా వరకు నగాటా అని చెప్పేసి ఫేమస్ టాటా కంపెనీ వాళ్ళది, లేదా అదే కాంబినేషన్స్లో ఇంకా చాలా కంపెనీస్ ఉంటాయి. సో అదొక పావు లీటరు ఇథియాన్ సైపర్మిత్రిన్ సంబంధించింది ఒక పావు లీటర్. దాంతోపాటు కావాలనుకుంటే మీరు సాఫ్ స్ప్రే చేసుకోవచ్చు, లేదా మన సల్ఫర్ ఉంటుంది బ్లాక్ సల్ఫర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. అంటే రెండిట్లో ఏదో ఒకటి, ఏదర్ సాఫ్ కానీ లేదంటే బ్లాక్ సల్ఫర్ కానీ. బ్లాక్ సల్ఫర్ ఎప్పుడు స్ప్రే చేయాలి అని అంటే మనం మిరపతోట వేసిన తర్వాత 15 రోజులప్పుడు ఎక్కడన్నా చెట్లకి అక్కడక్కడ ఏమైనా పూత కనిపిస్తే ఆ పూతకు సంబంధించిన దాన్ని ఖచ్చితంగా మీరు ఒకసారి సల్ఫర్ అనేది స్ప్రే చేసుకోవాలి. ఎందుకంటే ఆ పూత అనేది పిందెగా మారే క్రమంలో భూమిలో నుండి ఏదైతే చెట్టు పోషకాలను గ్రహిస్తుందో ఆ పూత ఆ కాయ మొత్తం ఆ పోషకాలను తీసేసుకుంటుంది. ఆ టైంలో మీకు ఏమవుద్ది అని అంటే చెట్టు ఎదుగుదల అనేది ఆగిపోద్ది దాదాపు. సో అలాంటి కండిషన్స్లో ఏదైతే ఉందో సల్ఫర్ 80% స్ప్రే చేయాలి. లేదు అంత బాగానే ఉంది, జస్ట్ ఫంగిసైడ్ ఉంది, ఆకులు అక్కడక్కడ ఎరుపు కనిపిస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటే ఇథియాన్ సైపర్మిత్రిన్ కాంబినేషన్కి మీరు సాప్ స్ప్రే చేసుకుంటే సరిపోద్ది, ఒక పావు కేజీ. ఇది సెకండ్ డోసు. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒకసారి ఏం చేయాలి అని అంటే మన కాంప్లెక్స్ అనేది కామన్గా 10 రోజులకు ఇస్తాము. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఇచ్చినట్లయితే దుక్కిలో మీరు 15 రోజులకి ఇచ్చినా ఏం కాదు, ఎందుకంటే ఇప్పుడు వేసి ఉన్నాం కనుక 15 రోజులకి ఇవ్వచ్చు. లేదు ఆఖరి దుక్కులో మేమేం వేయట్లేము అని చెప్పేసి అనుకుంటే మీరు ఏం చేయాలి అని అంటే ఫస్ట్ 10 రోజులప్పుడు మీరు డిఏపి కానీ లేదా 14-35-14 కానీ ఒక బ్యాగ్ వేసుకోండి, దాంతోపాటు 1 కేజీ భూసారా వేసుకోండి. ఎవరైతే ఆఖరి దుక్కులో వేయని వాళ్ళు ఉన్నారో, ఆఖరి దుక్కులో వేసిన వాళ్ళు 15 రోజుల తర్వాత వేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు వేసి ఉన్నాం కనుక అది పనిచేస్తుంది 15 రోజులు ఇప్పుడు. ఎందుకంటే పెట్టుబడి పెంచుకోవడానికి ఏం లేదు, ఖచ్చితంగా పెట్టుబడి తగ్గించుకుంటూనే బెటర్ రిజల్ట్ వచ్చే విధంగా ముందుకెళ్ళాలి. ఆ తర్వాత 15 రోజులప్పుడు ఖచ్చితంగా ఒకసారి గంభీర్ ప్లస్ అనేది ఇసుకలో కలిపి చల్లుకోండి. ఎందుకు చెప్తా ఉన్నాను అంటే మేజర్గా లాస్ట్ ఇయర్ చాలా బెనిఫిట్ జరిగింది. లాస్ట్ ఇయర్ కానీ బిఫోర్ లాస్ట్ ఇయర్ కానీ. అది ఏం చేస్తుంది అని అంటే అందులో ఉండే గుడ్ బ్యాక్టీరియా ఏదైతే ఉందో భూమిలో ఉన్నటువంటి శిలీంధ్రాలని దాదాపు నాశనం చేస్తుంది. అది ఒక 20 కేజీల ఇసుక తీసుకొని ఆ ఇసుకలో మొత్తం కలపాలి. ఆ ఏదైతే ఆ బాటిల్ ఉందో బాటిల్ మొత్తం 20 కేజీస్ ఇసుకలో మొత్తం మిక్స్ చేసేసి ఆ మందు ఏదైతే ఉందో ఇసుకను పట్టే విధంగా మొత్తం కలిపేసిన తర్వాత మంచి పదునున్నప్పుడు కనుక మీరు చల్లుకుంటే అదేమవుద్ది అంటే చెట్ల దగ్గర పడ్డప్పుడు అందులో ఉన్న బ్యాక్టీరియా ఖచ్చితంగా ఆ వేర్లకు వెళ్ళి ఎలాంటి శిలీంధ్రాల బారిన పడకుండా వేర్లు ఖచ్చితంగా కాపాడుతుంది. వేర్లు బాగుంటేనే చెట్టు బాగుంటుంది. వేర్లు ఖరాబ్ అయిన తర్వాత చెట్టు బాగుండాలి అని చెప్పేసి అనుకుంటే అది మాత్రం జరగని పని, అసలు జరగనే జరగదు అది. అదైతే గుర్తుంచుకోండి ఖచ్చితంగా. అది లాస్ట్ ఇయర్ చేసాం కనుక దాన్ని కంటిన్యూ చేద్దాము ఖచ్చితంగా ఈ సంవత్సరం కూడా. 15 రోజులప్పుడు ఖచ్చితంగా ఒకసారి గంభీర్ ప్లస్ 1 లీటర్ వచ్చేసి ఒక ఎకరానికి గాను 20 కేజీల ఇసుక తీసుకొని మొత్తం కలుపుకొని ఒకసారి చల్లుకోండి. అది కూడా బ్రహ్మాండమైన పదును ఉండాలి. పదును ఉన్నప్పుడే వేయండి, పదును లేకుంటే దాని జోలికి పోమాకండి. పదును ఉన్నప్పుడే మీరు సెకండ్ డోసు స్ప్రే చేసేటప్పుడు ఎట్లాగూ నీళ్లు కడతారు. ప్రతి డోస్ స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా తోటలో పదును ఉండాలి. ఆ పదును ఉన్నప్పుడే స్ప్రే చేయండి. ఆ స్ప్రే చేసినప్పుడు <clears throat> next day లేదా అదే రోజు గంభీర్ ప్లస్ అనేది ఖచ్చితంగా మీరు 1 లీటర్ తీసుకొని చల్లుకోండి.
ఆ తర్వాత థర్డ్ డోస్ వచ్చేసి మనం 24th day వచ్చేసి మనము అది చేస్తాము, ఏది స్ప్రే చేస్తాము. 24th day వచ్చేసి ఒకటి టాజ్లాకు, దాంతోపాటు అగ్రోమిన్ మ్యాక్స్. మొక్కలకి ఫస్ట్ మనము ఎస్పేట్ ఇచ్చాము ఫస్ట్ డోస్లో కాంబినేషన్గా. సెకండ్ డోస్లో వచ్చేసి సాఫ్ లాంటిది ఇచ్చాము, ఫంగిసైడ్ ఇచ్చాము. ఆ తర్వాత థర్డ్ డోస్లో వచ్చేసి న్యూట్రియంట్స్ ఇస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మొక్క అప్పుడే గ్రీనిష్ వస్తూ ఉంటుంది. అక్కడక్కడ ఏదన్నా మన న్యూట్రియంట్స్ లోపం ఉంటే ఈ అగ్రోమిన్ మ్యాక్స్ అనేది కాంబినేషన్గా. ఇప్పుడు ఎట్లాగో ఈ టాజ్లాక్ అనేది మనకి ఏం చేస్తుంది అని అంటే నల్లి అండ్ దోమ ఈ రెండు కంట్రోల్ అవుతాయి. దాంతోపాటు పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోయి న్యాచురల్ గ్రోత్ వస్తుంది. ఏదైతే ఆ టైంలో 20 రోజులకి ఒక గ్రోత్ రావాలో ఆ గ్రోత్ అయితే ఖచ్చితంగా వస్తుంది. నెక్స్ట్ బెనేవియా స్ప్రే చేయబోతా ఉన్నాం కనుక ఆ టైంలో కావాల్సినటువంటి గ్రోత్ కంపల్సరీ రావాలి. వస్తేనే బెనివియాతోనే సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవుతాయి, లేదా బెనేవియా కొట్టినా కూడా వృధా అయిపోద్ది. సో ఈ టాజ్లాక్ అనేది మనకి పై ముడత కింది ముడత క్లియర్ చేస్తూ నల్లి అండ్ దోమ, దాంతోపాటు ఒక గ్రోత్, మంచి గ్రోత్ వస్తుంది. ఆ తర్వాత అగ్రోమిన్ మ్యాక్స్ అనేది ఖచ్చితంగా మొక్క కావాల్సినటువంటి పోషకాలను అందిస్తుంది. ఇది వచ్చేసి మనకి ఎప్పుడు 24వ రోజుకి మనకి థర్డ్ డోస్ అనేది కంప్లీట్ అవుద్ది. ఆ తర్వాత ఫోర్త్ డోస్ వచ్చేసి మనం 30 రోజులకు కానీ లేదా 32 రోజులకు కానీ ఖచ్చితంగా ఒకసారి బెనేవియా అనేది స్ప్రే చేయాలి. బెనేవియా అనేది ఎందుకు స్ప్రే చేస్తాము అని అంటే బెనేవియా అనేది ఖచ్చితంగా మనకి మొక్కలకి ఒక యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. మొక్కకి ఇమ్యూనిటీ సిస్టమ్ పెంచడంలో చాలా తోడ్పాటు అందిస్తుంది. దాంతోపాటు మొక్క సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అవ్వడంలో ఈ మందు చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దాంతోపాటు ఎలాంటి లద్దె పురుగు పచ్చ పురుగు ఉన్నా కూడా, తామర పురుగులు ఉన్నా కూడా 100కి 100% క్లియర్ అయిపోతాయి ఈ మందుతో. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఈ మందు స్ప్రే చేసిన ముందు, స్ప్రే చేసిన తర్వాత ఒకసారి తోటను చూడండి, చాలా వ్యత్యాసం ఉంటుంది. ఏ మందు కూడా పనిచేయదంతగా. నేనైతే చాలా ఆ మందుకు చాలా పెద్ద ఫ్యాన్ని బెనివియాకి. ఎందుకంటే అందులో ఉండేది శాంట్రల్ 10.26 ఓడి రూపంలో ఉంటుంది. సో చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అది మాత్రం ఖచ్చితంగా ఒకసారి స్ప్రే చేద్దాము. రెండోది, కొంతమంది రైతులు ఏం చేస్తారంటే బాగా మెత్తగా వచ్చేస్తుంది, రెండోసారి కూడా స్ప్రే చేస్తే వైరస్ వస్తుందేమో అనే డౌట్లో ఉన్నారు. సో అది మనం రెండో డోస్ స్ప్రే చేపియాలా లేదా, అవసరం లేదా, ఒకవేళ వైరస్ తక్కువ ఉందనుకోండి ఆ టైంలో స్ప్రే చేపిద్దాము, లేదు అనుకుంటే దోమ మందులకు వెళ్ళిపోదాం నెక్స్ట్. సో ఇది వచ్చేసి మనము ఫోర్త్ డోస్గా స్ప్రే చేపిస్తా ఉన్నాం బెనేవియా. దానికి కావాలనుకుంటే పెగాసస్ కాంబినేషన్ ఇవ్వాల్సి వస్తే ఇద్దాము, లేదనంటే బెనేవియా స్ప్రే చేసిన ఒక 4 రోజుల తర్వాత పెగాసస్ ఇద్దాము. అప్పుడు నల్లి కూడా అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి ఎప్పుడు బెనేవియా స్ప్రే చేసిన తర్వాత. ఒకవేళ ఎందుకంటే బెనేవియా స్ప్రే చేసినప్పుడు ఖచ్చితంగా మంచి గ్రోత్ వస్తుంది. ఆ గ్రోత్లో నల్లి అటాక్ అనేది కామన్గా జరుగుతుంది. అలాంటి టైంలో ఒకవేళ దోమ అటాక్ జరుగుద్ది, నల్లి అటాక్ జరుగుద్ది. ఓన్లీ నల్లియే ఉంటేనేమో, నల్లి అండ్ దోమ ఉంటేనేమో డిసైడ్ స్ప్రే చేపిద్దాము. లేదు ఓన్లీ దోమ తెల్లదోమ మాత్రమే ఉంది అని చెప్పేసి అనుకుంటే పెగాసస్ స్ప్రే చేపిద్దాము.
అంటే అప్పుడున్న సిచ్యువేషన్స్ని బట్టి మారొచ్చు, ఏమైనా అటు ఇటుగా ఏమైనా డోసెస్ ఏమైనా మారితే మారొచ్చు. సో అప్పుడు ఖచ్చితంగా నేను చెప్తాను. ఇప్పుడున్న ఎవరైతే గద్వాల అండ్ మన కర్నూలు జిల్లాకు సంబంధించిన రైతులు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ చెప్పిన విధంగా ఈ 4 డోసులు అనేవి కామన్గా స్ప్రే చేస్తూ ముందుకెళ్ళండి. మళ్ళీ మీకు ఎలాగో 60 రోజులు, 30 రోజుల నుంచి 60 రోజుల వరకు ఎలాంటి మందులు స్ప్రే చేయాలో మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్లో ఒక వీడియో వస్తుంది మీకు కంపల్సరీ మీకోసం. ఎందుకంటే మీరు మాకంటే ఒక 20 రోజులు అడ్వాన్స్గా ఉన్నారు కనుక. ఇప్పుడు మేమున్నాము, తోటే నాటలేదు, ఒక 5 రోజులకు నాటుతాము. ఆ తర్వాత మళ్ళీ మేము మందులు స్ప్రే చేయడానికి ఒక వారం వేసుకోండి. అంటే మా మందుల డోసు స్టార్ట్ అవ్వడానికే కనీసం 25 తారీఖు వరకు వస్తుంది. అప్పటికే మీ తోట నెల దాటిపోద్ది. సో మీకు మళ్ళీ నెక్స్ట్ మంత్ డోసులు కావాలి కనుక ఖచ్చితంగా దానికి సంబంధించిన వీడియో ఒక వారంలో వస్తుంది, నేను తీస్తాను. అంటే మాది ఫస్ట్ స్ప్రేయింగ్కి వచ్చేసరికి మీది 5th 6th స్ప్రేయింగ్కి వెళ్తారు మీరు ఖచ్చితంగా. సో దానికి సంబంధించిన నెల రోజులకి, అంటే ఆ నెల రోజుల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రావచ్చు, వస్తే ఎలాంటి మందులు స్ప్రే చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ అయితే ఖచ్చితంగా గద్వాల రైతుల కోసము, కర్నూలు రైతుల కోసం మళ్ళీ ఒక వీడియో తీసి పెడతాను. సో ఇదైతే ఈ వీడియో ఓవరాల్గా ఇదండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఖచ్చితంగా మనం కలుద్దాము. సో మేజర్గా 4th dose అయిపోయిన తర్వాత మీరు ఒకసారి మళ్ళీ కాంప్లెక్స్ ఇవ్వాలి. ఏది మన 4th dose Benevia ఇస్తాం కదా, ఆ తర్వాత ఎవరైతే ఫస్ట్ డోస్లో మనం డిఏపి ఇచ్చామో సెకండ్ డోస్లో వచ్చేసి 14 35 14 ఇవ్వండి సెకండ్ డోసు. అది ఎప్పుడు ఇవ్వాలి? ఎవరైతే డిఏపి స్టార్టింగ్లో ఇందులో వేసారో వాళ్ళు 15 రోజులకి ఇచ్చుకోవచ్చు. ఎవరైతే ఆఖరి దుక్కులో వేసుకోలేదో వాళ్ళు 10 రోజులకే ఇవ్వండి 14 35 14. లేదు మేము దుక్కిలోనే వేసుకోలేదు అనుకుంటే మీరు డిఏపి వేయడం కంటే 14 35 14 ఇవ్వడమే బెటర్. ఎందుకంటే అది కొంచెం డిఏపి అనేది లేట్గా పనిచేస్తుంది, అప్పటి వరకు మీ తోట గ్రోతింగ్ అనేది ఉండదు. 30 రోజులప్పుడైతే ఖచ్చితంగా 10 26 ఇవ్వండి ఒకసారి. 10 26 26 ఉంటుంది కదా, అది అంటే అది సెకండ్ డోస్ అంటారా లేదంటే థర్డ్ డోస్ అంటారా? కాంప్లెక్స్ అంటే దుక్కులో వేసుకున్న వాళ్ళేమో థర్డ్ డోస్ అంటారు, ఎవరైతే దుక్కులో కాంప్లెక్స్ వేసుకోలేదో వాళ్ళు సెకండ్ డోస్ అంటారు. వాళ్ళు ఎప్పుడు చేయాలి అని అంటే ఫస్ట్ 10 రోజులకు ఎవరైతే వేసుకున్నారో వాళ్ళేమో సెకండ్ డోస్ వచ్చేసి 25 రోజులకే ఇవ్వాలి. అదైతే గుర్తుంచుకోండి ఖచ్చితంగా. సో దానికి ఒక కేజీ వచ్చేసి భూసారాన్ని కలుపుకొని చల్లుకోండి. అంటే అప్పుడు మనం చెట్ల మీదనే చెట్ల పక్కనే వేస్తాం కనుక ఖచ్చితంగా చెట్ల వేర్లు ఆ మందును తీసుకొని ఖచ్చితంగా వేర్లు ఆరోగ్యంగా ఉంటాయి, ఎలాంటి శిలీంధ్రాల బారిన పడకుండా బ్రహ్మాండంగా అయితే ఉంటుంది. సో ఇవి ఈ డోసెస్ వరకు. నెక్స్ట్ వీక్లో తోట వేయబోతా ఉన్నాము. తోట అంటే నెక్స్ట్ వీక్ అంటే మేబీ ఫ్రైడే సాటర్డేకే కావచ్చు. ఆ టైంలో ఖచ్చితంగా తోట వేసేటప్పుడు దాదాపు నేను అందుబాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజే వచ్చి వీడియో తీస్తాను, లేదా తెల్లారు వచ్చైనా వీడియో తీయడం అయితే జరుగుతుంది. అక్కడ అండ్ ఇక్కడ రెండు చోట్ల ఖచ్చితంగా ఇక్కడ నుంచి వీడియోలు కంటిన్యూ అవుతాయి. Thank you అండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.